ఈ heritage కూడా ప్రకటన రిలీజ్ చేసింది. అవును, మేము ఇందాపూర్ డైరీ నుంచి చీజ్ కావచ్చు, పన్నీర్ కావచ్చు కొనుగోలు చేసే మాట వాస్తవమే, కానీ నెయ్యి మేము ఇందాపూర్ డైరీ నుంచి కొనుగోలు చేయమని చెప్పింది. కానీ heritage ఇందాపూర్ డైరీ నుంచి పాలని, నెయ్యిని దిగుమతి చేసుకున్నట్టుగా, అవి కల్తీ, వాటిని ప్రజలకు సప్లై చేస్తుంది అన్నట్టుగా ప్రచారం చేస్తుంది. ఇవాళ బొత్స సత్యనారాయణ గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఒక్కసారి ఆ ప్రెస్ మీట్ చూడండి ఒకసారి.
సరే, కల్తీ అయినా సరే ఏ సంస్థ మరి చేసిందంటే ఈ సంస్థలు ఇవ్వండి. ఏది నా నెయ్యి ప్యాకెట్ ఏది? ఇగో
ముందు చూపించండి.
ఇగో అది కనిపించలేండి ఇక్కడ. ఇగో మ్యానుఫ్యాక్చర్ చింతాపురం, ఇగో heritage, ఇగో heritage, heritage, heritage. ఇంక అన్నీ చెప్తాం, అన్నీ చూపెడతాం, అన్ని వ్యవస్థలు అన్నీ చూపెడతాం, ఒకటి కాదు.
ఒకసారి ఆయన ఏం చూపిస్తున్నారు చూడండి. నెయ్యి పేరుతోటి సీజ్ ప్యాకెట్ చూపిస్తున్నారు. heritage సంస్థ చాలా క్లియర్గా చెప్పింది, 2 రోజుల క్రితమే చెప్పింది, మేము ఇందాపూర్ డైరీ నుంచి సీజు, పన్నీరు, ఇతర పాల పదార్థాలు కొన్ని దిగుమతి చేసుకుంటున్నమాట వాస్తవం అని చెప్పింది. కానీ నెయ్యి పాలు కాదు అని చెప్పింది. కానీ నెయ్యి దిగుమతి చేసుకుంటుంది అనేది బొత్స సత్యనారాయణ గారు చెప్పదలుచుకున్న మాట. కానీ నెయ్యి ప్యాకెట్ చూపించకుండా సీజ్ ప్యాకెట్ చూపిస్తారే అంటే జనాలు అంత పట్టించుకోరనా, జనాలు ప్రశ్నించరనా, జనాలు నమ్ముతారనా?